హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మిమ్మల్ని గుర్తు చేసుకోకుండా పడుకోని రోజు అంటే లేదు మీ పర్సన్. సో ఆ విషయం మీద కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఈరోజు ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్వి మీవి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే అసలు న్యూ బిగినింగ్ అయితే ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అన్న ఆలోచనలతోటే అయిపోతుంది నైట్ అంతా. నైట్ టూ థర్టీ త్రీ వరకు కూడా అసలు నిద్ర అయితే పట్టడం లేదు మీ పర్సన్కి. అండ్ ఇక్కడ రీడింగ్లో death card and tower card అయితే వచ్చినాయి. అంటే పాత ఆలోచనలు కూడా మాన మారిపోయినాయి మీ హస్బెండ్ మీ పర్సన్వి. పాత ఆలోచనలు మారిపోయి అక్కడ కూడా కొత్త ఆలోచనలు రిప్లేస్ చేసేసుకున్నారు. అంటే థాట్ ప్రాసెస్ మారిపోయింది, క్రౌన్ చక్ర ఓపెన్ అయింది మీ పర్సన్ది. సో థాట్ ప్రాసెస్ కూడా మారిపోయింది. అంటే పాత ఆలోచనలు, పాత విధంగా పాత పద్ధతిలో ఆలోచించడం మానేశారు, కొత్త పద్ధతిలో ఆలోచిస్తున్నారు. ఇదివరకు చైల్డిష్గా ఆలోచించడం, లేకపోతే ఇమ్మెచ్యూర్ మైండ్తో ఆలోచించడం అలా చేసేవారు. సో ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఏంటంటే రోజు అందరితో డిస్కస్ చేస్తున్నారు ఫ్రెండ్స్తో మీ రిలేషన్ కోసం. అయితే చాలామంది ఇక్కడైతే అంటున్నారు మీ ఏజ్ అయితే ఎక్కువ, మరి మీరు మీ ఫీలింగ్స్ కలుస్తాయా, ఏజ్ ఎక్కువ కాబట్టి చాలా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా తర్వాత మ్యారేజ్ తర్వాత, ఇలాంటివి రైజ్ చేస్తున్నారు డౌట్స్. స్టేటస్, క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా ఈక్వల్ ఈక్వల్ ఉండాలి కదా, ఉంటేనే కదా అసలు మ్యారేజ్ రిలేషన్ అనేది నిలబడేది అని సలహా ఇస్తున్నారు మీ ఫ్రెండ్స్ మీ పర్సన్కి. కానీ మీ పర్సన్ మాత్రం అవన్నీ పాత ఆలోచనలు, ఇప్పుడు ఈ రోజుల్లో అలా ఎవరు ఆలోచించట్లేదు అని తిరిగి వాళ్ళకే చెప్తున్నారు జవాబు. అండర్స్టాండింగ్ రిలేషన్ ఉండాలి, అండర్స్టాండింగ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి, అంతేగాని ఇవన్నీ కాదు కలిసి ఉండడానికి కావాల్సింది అని మీ పర్సన్ ఎవరినైతే డెసిషన్స్ ఒపీనియన్స్ అడుగుతున్నారో వాళ్ళకి మీ పర్సనే తిరిగి చెప్తున్నారు. సో చాలా ఇంప్రూవ్మెంట్ అయితే కనబడుతుంది మీ పర్సన్ విషయంలో. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఇచ్చిన మెసేజెస్కి రిప్లై అక్కడ మీడియాలో పెడుతున్నారు.
అండ్ స్పై చేయటం, మీ పిక్స్ చూసుకోవడం, మీ మెసేజెస్ సేవ్ చేసి పెట్టుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీడియాలో పిక్స్ పోస్ట్ చేస్తున్నారు ఈ మధ్య, వీడియోస్, రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇవన్నీ అంటే మీ ఇంప్రెషన్ కోసం, మీరు చూస్తారు అని ఎలాగో తెలుసు, మీ ఇంప్రెషన్ కోసం నీట్గా రెడీ అయ్యి రీల్స్ చేసి పెడుతున్నారు. అది కూడా మీ ఇంప్రెషన్ కొట్టడం కోసం అనమాట. అండ్ ఇక్కడ లక్కీ నెంబర్స్ వచ్చేసి one nineteen twenty eight, nineteen కూడా ఉంది. One ten nineteen twenty eight lucky numbers. రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనురాశి. అండ్ తుల, కర్కాటక అండ్ కన్యా రాశి కూడా కనిపిస్తున్నారు. వృశ్చిక రాశి కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఎమోషనల్ ఎనర్జీ అయితే ఎక్కువ కనిపిస్తుంది మీ పర్సన్ విషయంలో. సో నైట్ టైం ఎక్కువ బాధపడడం అనేది జరుగుతుంది. మీ ఇక్కడ ఎవరు ఎవరినో కలవడం అయితే జరిగింది. మీ పర్సన్ వెళ్ళి ఏదో ఎవరో పండిట్జీనో ఎవరినో కలిసి మీ రిలేషన్ కోసం మీ పర్సన్ వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మీకే పాజిటివ్గా, మీకు ఫేవరబుల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి ఇంకా మీ వైపు రావడానికి ట్రై చేస్తున్నారు. మీరు పంపించే వైబ్రేషన్స్ అన్నీ కూడా మీ పర్సన్కి అయితే అందుతున్నాయి. మీ పర్సన్ సబ్ కాన్షియస్ మైండ్కి అయితే రీచ్ అవుతున్నాయి మీరు పంపించే వైబ్రేషన్స్. అంటే మీరు రీయూనియన్ కోరుకుంటున్నారు, కాల్స్ అండ్ మెసేజెస్ కోరుకుంటున్నారు, మళ్ళీ ఎప్పుడు మామూలుగా మీరు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. మీ మీరు పంపించే ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా మీ పర్సన్కి అందుతున్నాయి. సో అందుకని మీ పర్సన్ అక్కడ థాట్ ప్రాసెస్ మారింది. ఆటోమేటిక్గా అక్కడ crown chakra and heart chakra కూడా ఓపెన్ అయింది. అవన్నీ జరగడం, ఆ ప్రాసెస్ జరగటం వల్ల మీ పర్సన్ మీ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే థర్డ్ పార్టీ లేదు మీ పర్సన్ లైఫ్లో.
వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే మీ పర్సన్కి విరుద్ధంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి దూరంగా ఉండడం మొదలుపెట్టారు. ఈవెన్ వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక ఫీమేల్ పర్సనాలిటీ అయితే ఉన్నారు, మేబీ మదర్ ఆర్ సిస్టర్, వాళ్ళకి కొంచెం దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా సడన్గా గొడవలు స్టార్ట్ చేస్తారన్న ఉద్దేశంతో మీ పర్సన్ వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడం, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళతో ఎక్కువ మాట్లాడకుండానే హ్యాండిల్ చేస్తున్నారు సిచ్యువేషన్ని. ఎవరైనా పలకరిస్తే ఒక ఏదో హ్యాపీగా ఉన్నట్టు ఒక ఫేక్ స్మైల్ అయితే ఇస్తున్నారు మీ మీ పర్సన్, కానీ నిజం కాదు అది. లోపల మాత్రం చాలా బాధ అయితే ఉంది, కానీ పైకి అందరికి ఎదురుగుండా ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా కూర్చుంటే అందరూ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని అలా యాక్షన్ చేస్తున్నారు బయట బయట అందరి దగ్గర. అండ్ మీ పర్సన్ కూడా చాలా అయితే చాలా వెయిట్ చేస్తున్నారు రీయూనియన్ రీయూనియన్ అండ్ మీకు కాల్స్ చేద్దామని. మీ పర్సన్ కూడా చాలా ప్రే చేస్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు, స్పిరిచువల్ డైరెక్షన్లో వెళ్తున్నారు మీ పర్సన్ కూడా. ఇప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్ వైపు వెళ్తే వెళ్ళటం లేదు, స్పిరిచువల్ డైరెక్షన్లో వెళ్తున్నారు. అంటే ఆటోమేటిక్గా మైండ్ చేంజ్ అయిపోయింది. మీ వైబ్రే మీరు పంపించే వైబ్రేషన్స్ వల్ల మీ పర్సన్ మైండ్ అయితే కంప్లీట్గా చేంజ్ అయ్యి కరెక్ట్ ట్రాక్ పైకి వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ మీ పర్సన్ ముందు కూడా చాలా కొంచెం భక్తి ఎక్కువ ఉండేది, భక్తి ఎక్కువ ఉండేది కానీ మధ్యలో కొన్ని రీజన్స్ వల్ల అది తగ్గిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు ఎక్కువ పెరిగింది, భక్తి పెరిగింది, టెంపుల్స్కి వెళ్తున్నారు, ఇంట్లో పూజలు చేసుకుంటున్నారు, ఇలా చాలా చేస్తున్నారు. మళ్ళీ రిలేషన్ని, ఈ ఉన్న రిలేషన్ కూడా కట్ అయిపోకుండా ఉండాలి, మళ్ళీ రీయూనియన్ త్వరగా అవ్వాలి అన్న ఉద్దేశంతో రోజు గాడ్ని అయితే అడుగుతున్నారు. మిమ్మల్ని మీ పిక్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు మీ పర్సన్. చాలా చేంజ్ అయితే వచ్చింది, నేను లేకుండా కూడా చాలా హ్యాపీగా అయితే కనిపిస్తున్న ఫొటోస్ అయితే మీవి చూశారు అనుకుంటున్నారు. నేను లేకుండా ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, అసలు రీజన్ ఏంటి?
అనవసరంగా నేను పెట్టే ఈ స్పేస్ వల్ల ఒక మంచి రిలేషన్ కట్ చేసుకుంటానేమో నేను నాకు తెలియకుండానే అని చాలా సఫర్ అవుతున్నారు లోపల లోపల. కానీ ఎవరికి చెప్పుకోలేరు, ఎటు మీకు చెప్పలేరు, అటు ఎవరికి ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కే చెప్పుకుంటున్నారు కానీ ఇంట్లో పేరెంట్స్కి చెప్పలేరు. స్పిరిచువల్ గైడెన్స్ కూడా ఎవరో ఇస్తున్నారు మీ పర్సన్కి, ఫ్రెండ్స్ సైడ్ నుంచే. అది కూడా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఫ్రీ టైం అయితే చాలా తక్కువ దొరుకుతుంది మీ పర్సన్కి. అండ్ ఇక్కడ మేషరాశి వారికి అయితే రీయూనియన్ జూన్లో జరగబోతుంది. మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీయూనియన్ జూన్లో జరగబోతుంది. అండ్ మిగతా రాశుల వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ మంత్ నైన్టీన్త్ నుంచి కొంచెం సిచ్యుయేషన్ మారబోతుంది. కాల్స్ అండ్ మెసేజెస్ రాబోతున్నాయి. మీ పర్సన్ దగ్గర నుంచి ఒక సడన్గా ఒక మెసేజ్ అయితే వస్తుంది, లేదా సడన్గా కాల్ అయితే వస్తుంది. అసలు మీరే షాక్ అవుతారనమాట, ఏంటి ఇలా కాల్ చేస్తున్నారు, ఇలా మెసేజ్ చేశారు, నిజంగా నాకే నాకే చేశారా, మా పర్సనే చేశారా అన్నంత షాక్లో ఉంటారు మీరు. అలాంటి సిచ్యుయేషన్ రాబోతుంది ఈ మే నైన్టీన్త్ తర్వాత. మీరు చేసే పూజలు ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతున్నాయి అన్నమాట. ఒక షార్ట్ కన్వర్సేషన్ అయితే జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ అలా డే బై డే మళ్ళీ మామూలు అవుతుంది మీ రిలేషన్. ఫస్ట్ డేనే అన్ని విషయాలు మాట్లాడుకోవడం అంటే జ అంటూ జరగదు, ఎందుకంటే మీ పర్సన్కి అంత ఫ్రీ టైం అనేది దొరకదు అక్కడ ప్రజెంట్ వాళ్ళు ఉన్న జాబ్ అండ్ బిజినెస్లో. సో లాంగ్ కన్వర్సేషన్ కోసం వెయిట్ చేయకండి. మీరు ఎంతవరకు మాట్లాడితే అంతవరకే మాట్లాడండి, మళ్ళీ మీరు పాయింట్అవుట్ చేయొద్దు మీ పర్సన్ని. సో ఎప్పుడైతే మీకు మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతారో మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి, ఆ రోజు నుంచే మళ్ళీ మీ పర్సన్ లైఫ్ మారబోతుంది అన్న నమ్మకంతో ఉన్నారు మీ పర్సన్. కానీ చాలా విషయాలైతే తెలుసుకున్నారు ఈ సెపరేషన్ పీరియడ్లో. ఏంటంటే అసలు మీరున్నప్పుడు మీ పర్సన్ ఎంత హ్యాపీగా ఉన్నారు, ఏ ఏ ప్రాబ్లం అయినా కూడా ఈజీగా సాల్వ్ చేసుకోగలిగారు. కానీ మీరు ఎప్పుడైతే మిమ్మల్ని ఎప్పుడైతే మీ పర్సన్ దూరం పెట్టారో అప్పటి నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా అది అలా రోజు రోజుకి పెద్దది అయిపోతుంది కానీ అసలు అది సాల్వ్ అవుతుందా అన్న ఇది రావట్లేదు, దానికి సొల్యూషన్ అనేది దొరకట్లేదు. అదే మీరున్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తొందరగా సాల్వ్ అయిపోయేవి. సో అలాంటి పాయింట్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసుకుంటున్నారు మీ పర్సన్. అంటే మీరు తన లైఫ్లో ఉంటే తన లైఫ్ ఎలా ఉండేది, థర్డ్ పార్టీతో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉండేది, అవన్నీ కంపేర్ చేసి కూడా చూసుకుంటున్నారు. మీరు అన్ని విషయాల్లో మీ పర్సన్కి సపోర్టివ్గా ఉన్నారు చాలా అన్ని చాలా వరకు కూడా. ఎలాంటి పరిస్థితులు అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేనప్పుడు కూడా మీరు మీ పర్సన్ అవసరాలన్నీ కూడా తీర్చేవారు. కానీ మీ పర్సన్ ఎప్పుడు మీకేం కావాలి అని ఎప్పుడు అడిగలేదు, అడిగింది లేదు. కానీ మీరు మాత్రం మీ పర్సన్కి అన్నీ కావాల్సినవన్నీ అరేంజ్ చేసేవారు. అంత అరేంజ్ చేసినా, అంత సపోర్టింగ్గా ఉన్నా కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే వచ్చారు. సో ఇక ముందు ఆ పరిస్థితి ఉండదు మీకు. అంటే చాలా అండర్స్టాండింగ్గా ఉంటారు. నేను చెప్పాను కదా స్టార్టింగ్ నుంచే మీకు అంత షాకింగ్గా ఉంటుందన్నమాట, ఏంటి మా పర్సన్ ఇంత చేంజ్ ఎలా వచ్చింది మా పర్సన్లో అన్న షాక్లోనే ఉంటారు మీరు. మీ మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా అదే షాక్లో ఉంటారు. మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీరు అలానే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మీ పర్సన్ని, ఇంత చేంజ్ ఎవరు తీసుకొచ్చారు అసలు, అవన్నీ మీకు చాలా షాకింగ్గా ఉంటాయి తర్వాత. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఎవరికైతే రెజనేట్ అయిందో వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో ఫోర్ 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 అని టైప్ చేయండి. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని కూడా లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, ఇంకా GEM STONES, రుద్రాక్ష అలాంటివి ఏమైనా కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, స్క్రీన్ పైన కూడా ఉంటుంది. ఏం డౌట్స్ ఉన్నా కూడా నా వాట్సాప్కే పెట్టండి. Thanks for watching.